Dated twelve one nineteen ninety-six. We are happy to inform you that your quotation has been selected and we would like you to send the sample. అరే బ్యూటిఫుల్, ఈ షర్ట్స్ చాలా బాగున్నాయి. నా అమ్మాయి కూడా ఇలాంటిది కొనాలి. If you don't mind తెచ్చిపెడతావా?
Sure sir.
Okay, సాయంత్రం జ్ఞాపకం చేయి.
Okay sir,
Take down the notes. అరే సిట్ డౌన్. అరే నో ఫార్మాలిటీస్, కూర్చో. Take down take down take down. Send the samples immediately. We hope you will keep up the quality promised in your tenders, because we are a highly reputed company in association with esteemed organization. Arey, arey, my ring, arey, నా ring పడిపోయింది. Oh my God, where is అది? నా ఎంగేజ్మెంట్ రింగు, చాలా సెంటిమెంట్ ఉంది దాంతో. శాంతి, కొంచెం చేస్తావా ప్లీజ్?
చూస్తున్నాను సార్.
ఎంత ప్రాబ్లం అయిపోతుంది. ఓ my God, ఇక్కడే పడింది ఇది ఎక్కడ? ఓ my Shanti please చూడు.
సార్
ఓ అక్కడ పడిందా? Not a ring.
ఏ ఎందుకు చీకట్లో కూర్చున్నావు?
ఏమీ లేదు.
ఆ అన్నట్టు నీకు గుడ్ న్యూస్, మీ జీఎం చాలా గ్రేట్. లేకపోతే ఆఫ్టర్ ఆల్ ఒక క్లర్క్ని నాకు ఫోన్ చేస్తాడా? పైగా ఫోన్ చేసి ఏమన్నాడో తెలుసా? నాతో ఫ్రెండ్షిప్ చేయాలందన్నాడు. ఆయన స్టేటస్ ఏమిటి, నా స్టేటస్ ఏమిటి? నిజంగా చాలా గొప్ప మనిషి శాంతి.
చాలు, ఇక ఆపండి.
శాంతి, ఏమైంది నీకు?
గొప్ప వాళ్ళతో స్నేహాలు చేస్తే పార్టీలు పోజులు తప్ప సంసారంలో శాంతి ఉండదు.
అది కాదు మీ జిఎం.
అప్పబ్బా, ఇంటికొచ్చిన ఆఫీస్ గొడవలు ఎందుకు
మేడం, మిమ్మల్ని జిఎం గారు పిలుస్తున్నారు.
Sir?
Beautiful. Office clerk లాగా లేవు, అప్సరస్ లాగా ఉన్నావు. ఇంత అందం, పర్సనాలిటీ ఉన్న నువ్వు మన కంపెనీ తీసే అడ్వర్టైజ్మెంట్లో మోడల్గా యాక్ట్ చేయొచ్చుగా. డబ్బుకు డబ్బు, పేరుకు పేరు వస్తాయి.
ఆ రెండిటికన్నా నాకు పరువు ముఖ్యం సార్.
అంటే యాడ్స్ లాక్ చేసే వాళ్ళందరికీ పరువు లేదంటావా?
నేను అలా అనలేదు సార్. అలాంటి పరువు నాకు ఇష్టం లేదు.
Why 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 so?
ఒక స్త్రీ మంచిగా గాని చెడుగా గాని పది మంది నోళ్లలో నానడం నాకు ఇష్టం లేదు సార్.
You mean పది మంది నోళ్ళలో నానకుండా పరపతి డబ్బు వస్తే పర్వాలేదు కాదు?
నా అభిప్రాయం.
I can understand. ఏం జరిగినా అంత సీక్రెట్ గా జరిగిపోవాలి. Am I right? నా పద్ధతి కూడా అంతే.
Don't touch me.
That's nice.
మీరు చేసిన తప్పుకి ఈ చెప్పుతో మిమ్మల్ని మొహం పగిలిపోయేలా కొట్టే ధైర్యం పౌరుషం నాకున్నాయి. కానీ కొట్టలేకపోతున్నాను. ఎందుకో తెలుసా? నీలాంటి వాణ్ణి తాకిన ఈ చెప్పుని మళ్ళీ నా కాలుకి తొడుక్కుని భరించలేను. దీన్ని పారేసి కొత్తవి కొనుక్కునే స్తోమత నాకు లేదు. అందుకనే నిన్ను కొట్టకుండా వదిలిపెడుతున్నాను. లేకపోతే సార్, నిండు మనసుతో నన్ను నా భర్తని హనీమూన్కి పంపిస్తే ఆ పని చేయలేని తండ్రిగా, నాకు లేని అన్నగా భావించాను సార్ మిమ్మల్ని. అలాంటి మీరు సార్, నన్ను మీరు కావాలనుకున్నది నేను అందంగా ఉన్నానని కదూ. ఈ అందాన్ని మార్కెట్లో పెడితే రోజుకి కనీసం మూడు వేలైనా సంపాదిస్తాను కదూ. రైట్? నెల రోజులు రెక్కలు ముక్కలు చేసుకుంటే మీరిచ్చేది మూడు వేలు. అదే ఒక గంట మీ పక్కన పడుకుంటే మూడు వేలు కాదు ముప్పై వేలు అడిగినా ఇస్తారు. అలా సంపాదిస్తే నా ఆదాయం నెలకి తొమ్మిది లక్షలు. నీలాంటి వాళ్ళని నిలబెట్టి కొనగలను. కానీ మూడు వేల కోసం ముప్పై రోజులు కష్టపడి పని చేస్తున్నానంటే ఎందుకో తెలుసా? వ్యభిచరించే ఉద్యోగం చేయడం ఇష్టం లేక ఉద్యోగం చేసి వ్యభిచరించాల్సిన అవసరం అగత్యం నాకు లేదు కనుక. ఇంకెప్పుడు హద్దు మీరి ప్రవర్తించకండి. మగవాడు హద్దు దాటితే ఆడదానిలో సహనం చచ్చిపోతుంది. ఆడదానిలో సహనం చచ్చిపోతే మగవాడుకు మిగిలేది
చీ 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 పాడైపోయింది దేశం, బొత్తిగా పాడైపోయింది. చీ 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 చీ.
ఏంట్రా నీళ్ళు నువ్వు మాట్లాడుకుంటున్నావు?
లేకపోతే చూడరా, వాడు ఎవడో నా జోబు కొట్టబోయాడ్రా.
జేబు కొట్టబోయాడా?
అవునరా, ఈ రోజుల్లో ఎవడు ఎలాంటి వాడో తెలుసుకోలేకపోతున్నావు. గలచొక్క, మెళ్ళ పులిగోరు, కాళ్ళకి షూసు, రేబారు కళ్ళజోడు పెట్టుకున్నాడు రా. తీరా చూస్తే వాడు పెద్ద మనిషి కాదు, జోబు దొంగ.
అదెలా జరిగిందిరా?
ఎలా జరిగింది ఏమిట్రా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, బ్రహ్మాండమైన టీ షర్ట్ వేసుకున్నావు, చక్కటి ప్యాంట్ వేసుకున్నావు, పల్చటి చెప్పులు వేసుకున్నావు, అందమైన కళ్ళజోడు పెట్టుకున్నావు. నువ్వు దొంగతనం చేస్తావా? నువ్వు దొంగతనం చేస్తావా? ఒరేయ్, నువ్వు దొంగతనం చేస్తావరా? కానీ అవతల వాడికి డబ్బులు ఏ శుభకార్యానికో ఏ చావుకు తీసుకెళ్తున్నాడో నీకు తెలుసా? నీకు తెలుసా? నీ పాటికి నువ్వు హ్యాపీగా దొంగతనం చేసేస్తావు. మరి వాడి సంగతి ఏమిటి? ఒరేయ్, జీవితాలు బలైపోతారా? రేయ్.
ఏంటండి జేబు కొట్టేశాడా?
మీకు అసలు బుద్ధుందిరా? వాడికంటే హిస్టరీ రోగం, పిచ్చి వాడు అవుతాడు. మీకే రోగం, నన్ను పట్టుకొని కొడతారు. వెళ్ళండి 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 వెళ్ళండి. రే ఏంట్రా ఇది? నీకు అసలు బుద్ధుందా?
అది కాదురా, పరుసు దొంగతనం జరిగింది కదా ఆ మూడ్లో.
ఆహా, మూడ్లో లేనప్పుడు మాత్రం నువ్వు మామూలుగా మాట్లాడితే చావా? మనం ఏం చేసావు? బస్ స్టాండ్ లో పట్టుకొని బాధించావు. నిన్నేం చేసావు? క్యాంటీన్ లో బాధించావు. ఇప్పుడు చంపేస్తా నిన్ను, చంపేస్తా. పద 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 దరిద్రుడా.
ఏయ్ జిఎం రావు, రారా బయటికి, దమ్ముంటే రారా. ఏయ్ జిఎం, ఏసీ రూమ్ లో నిద్రపోతున్నావా? ఏ బ్రాసివధవా, రారా బయటికి. ఆఫీసులో పనిచేసే ఆడవాళ్ళంటే అంత తేలిక ఉందిరా నీకు? ఏయ్ ఏంట్రా వాగుతున్నావు? పోలీసులు పిలుస్తావా? నీలాంటి వాళ్ళకి తగిన శాస్తి చేయాలరా. రారా, ఈరోజు నీ అంతు చూస్తాను. చెప్పరా, నా భార్య క్షమాపణ చెప్పు.
నా మాట విను.
ఏమిటా నీ మాట వినేది? నా భార్య చెయ్యి పట్టుకున్న నువ్వు బ్రతికుండడానికి వీలేదురా.
శాంతి, శాంతి, ఏమైంది అలా గావుకేక పెట్టావు?
ఏమీ లేదే, ముందు బస్తీగో చెప్తాను.
Right right.
సుమా, నీకు గుర్తుందా, మా పెళ్లికి ముందు ఎవడో పోకిరి కుర్రాడు నన్ను బస్సులో అల్లరి చేస్తే Anand వాడిని చచ్చేట్టు కొట్టారు.
అవును,
ఇప్పుడు జిఎం గురించి ఆయనకి చెప్తే జిఎం చంపేస్తారేమో భయంగా ఉందే.
చంపేని పీడ వదులుతుంది.
చాలా ఆపు, అప్పుడీనా జైల్లో కూర్చోవాలి.
అవును, అదే నిజమే. ఇప్పుడేం చేద్దామంటావు?
అదే నేను నాకు పాలుపోవడం లేదు. సపోజ్ Anand ఈ విషయం చెప్పానే అనుకో, ఆయన జిఎంని చంపకపోయినా రేపటి నుండి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళగానే ఈ రోజు మీ జిఎం ఏమైనా అన్నాడా, నిన్ను ఎక్కడైనా టచ్ చేశాడా అని అడగడం మొదలు పెట్టాడనుకో, అప్పుడు ఇల్లు కూడా నరకమైపోతుంది కదే.
కరెక్టే.
ఇంకోసారి నా జోలికొస్తే చంపేస్తానని జిఎంకి వార్నింగ్ ఇచ్చాను కదా, ఇక రాళ్లే.
అయినా వాడి ధోరణిలో మార్పు లేదనుకో.
అప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు.
వెనగింటి బాకీ మూడు వందలు, ముందుంటి బాకీ నాలుగు వందలు, నాలుగు వందలు మూడు ఏడు వందలు, ఏడు వందలు రెండు వందలు. ఏమిటి ఇలా వచ్చావు?
అలా ఇలా రాలేదండి, చాలా కోపంతో వచ్చాను.
అడుగు.
అడుగుతాను రా, అడుగుతాను. ఏ నాకేమన్నా భయమా? ఏమండి, ఏంటి ఏంటి బావాని నానా హింసలు పెడుతున్నారట? టిఫిన్ తింటే ఒక రోగమని, తినకపోతే ఒక రోగమని, కూర్చుంటే ఒక రోగమని, నుంచుంటే ఒక రోగమని, అసలు ఏమీ తిననివ్వడం లేదుట. పైగా నెత్తి మీద పులుసు పోస్తారా?
మాట తప్పితే నాకు పిచ్చి కోపం వస్తుంది. తప్పాడు, పులుసు పోసాను.
ఇంకా నయం, వాణ్ణి పులుసులో వేసి వండలేదు, సంతోషించండి. ఆ
అంటే ఏంటండి ఏంటి, వాడు ఒంటరి వాడు అనుకుంటున్నారా? వాడికి ఎవరు తోడు లేరనుకుంటున్నారా? వాడికి నా సపోర్ట్ ఉంది. వాడికి అన్యాయం జరుగుతుంటే చూసి సహించలేను.
అలా అడుగు.
నువ్వు తల మూసుకో. ఇదిగో చంద్రం, ముందు ఎవరైనా కష్టపడితేనే తర్వాత సుఖపడతారు, సుఖం విలువ తెలుస్తుంది.
అసలు మేము ఎంత కష్టపడితే ఈ స్థితికి చేరామో మీకు తెలుసా? ఇదిగో ఇవాళ మేము ఏ గడ్డి తిన్నా కూడా అరాయించుకోగలుగుతున్నామంటే
ఒకప్పుడు మేము ఎంతో కష్టపడి మా అంట్లు మేము తోముకున్నాం.
మావాడు కూడా తోముతాడండి అంట్లు, మీకంటే బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా తోముతాడు. ఒక రోజు కాదు సంవత్సరం తోముతాడు మీ ఇంట్లో అంట్లు.
ప్రామిసా?
ప్రామిస్. నీకు తెలియదు ఊరుకోరా.
అరే చంద్రం,
అది ఓకేనయ్యా, అంట్లు తొలగించుకుంటాం. మరి నానాయాతనలు పడి మా బట్టలు మేము ఉతుకుంటున్నామే.
బట్టలు కూడా ఉతుకుతాడండి, పైగా అలా ఉన్నాడు కానీ బట్టలు బ్రహ్మాండంగా క్షణాల్లో ఉతుకుతాడు. మీరు రేపటి నుంచి ఇలాంటివి కూడా చెప్పలేదు, మొత్తం మావాడే ఉతుకుతాడు.
మరి నేల బూజు బూజవుతాడు.
తుడుస్తాడు, దులుపుతాడు, భూదేవుతాడు.
మాట తప్పారో నాకు పిచ్చి కోపం వస్తుంది.
తప్పడు.
అయితే రండి.
అదండి.
ఎక్కడికి రా? ఏదో సపోర్ట్ చేస్తావు కదా అని తీసుకొస్తే నీ పిచ్చ ముడ్లో బట్టలు ఉతికే దగ్గర నుంచి అంటూ దాకా తెస్తావా?
సారీరా, అలా చేశానా? ఎమోషన్లో తెలియలేదు.
ఎమోషనా ఎమోషనా నీ బొంద. అడ్వాన్స్ ముప్పై వేలు పోయింది. ఫుడ్ లేదు, బెడ్ లేదు, బట్టలు ఉతకటం, అంట్లు తోమటం, ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఒకటి. నాకున్న ఇన్ని కష్టాల్లో ఒక్కటే ఆశ.
ఏమిట్రా?
ఏంటా? సృజనాత్మకత.
ఆహా, ఏమిట్రా కొంపదీసి అమ్మాయిని కానీ ప్రేమిస్తారా ఏమిటి?
అవునరా.
అయితే వెంటనే వెళ్ళి మాట్లాడొస్తాను.
నువ్వా?
ఏ
వద్దురా, నీ పిచ్చ ఎమోషన్లో నువ్వే అమ్మాయి మెళ్ళో తాళిపెట్టు కట్టేస్తావు.
అంటే అది కాదురా అసలు, అది కాదురా నేను చెప్పేది.
వద్దురా, వద్దురా, ప్లీజ్ నా మాట వినరు, వద్దురా.